పాఠశాలలు ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠశాల బస్సులన్నింటికీ ఫిట్నెస్ చేయించుకోవాలని, వాహనాలు అన్ని కండిషన్లో ఉండేలా చూసుకోవాలని సిద్దిపేట రవాణా శాఖ అధికారి సంతోష్ రెడ్డి సూచించారు. సిద్దిపేట ఆర్టీఏ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. స్కూల్ విద్యార్థులు ప్రయాణించే బస్సు డ్రైవర్లకు రోడ్ సేఫ్టీపై పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. అలాగే పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాహనాలలో తీసుకెళ్లేలా చర్యలు చేపట్టాలని స్కూల్ యాజమాన్యాలకు సూచించారు. జిల్లాలో మొత్తం మూడు వందల డెబ్బై రెండు బస్సులకు గాను నూట ఎనభై ఏడు బస్సులు మాత్రమే ఫిట్నెస్ పరీక్షలు చేయించుకొని ఉన్నాయని, మిగతా బస్సులు కూడా పదిహేను తారీఖు లోపల ఫిట్నెస్ చేయించుకోవాలన్నారు. పదిహేను తారీఖు నుండి తనిఖీలు చేపట్టి ఫిట్నెస్ లేని బస్సులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. పరిమితికి మించి విద్యార్థులను బస్సులో రవాణా చేయవద్దని, అలాగే ఎమర్జెన్సీ ఎగ్జిట్ కోసం హైమర్ను ప్రతి బస్సులో విద్యార్థులకు అందుబాటులో ఉంచాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా విద్యా సంస్థల మేనేజ్ మేనేజ్మెంట్ వారికి రవాణా శాఖ తరఫున విన్నపం ఏంటంటే, ఈ రేపటి నుండి స్కూళ్ళు ప్రారంభమవుతున్నాయి కాబట్టి మీ పాఠశాలకు నడిపే బస్సులు అన్నీ ఫిట్నెస్లు చేయించుకొని తిరగాలని మా యొక్క విజ్ఞప్తి. అలాగే డ్రైవర్లకు రోడ్ సేఫ్టీ విధానంగా పిల్లలకు ఎలా వాహనం నుంచి దింపడము, ఎక్కియడము, అటెండెంట్ నుంచి జాగ్రత్తగా పిల్లల్ని స్కూల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి మళ్ళీ స్కూల్కు దింపాలని కోరుతున్నాము. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పిల్లలకు సౌకర్యవంతంగా వాహనాలు నడపాలని డ్రైవర్లకు విన్నపము. పదిహేను తారీఖు తర్వాత నుండి ఒకవేళ ఫిట్నెస్లు చేసుకోకుండా తిరుగుతున్న వాహనాలకు పదిహేనవ తారీఖు నుండి మేము వెహికల్ చెకింగ్ అంటే ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. దానికి ఒకవేళ అలా తిరిగిన వాహనాలకు తప్పకుండా శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటాం డిపార్ట్మెంట్ తరఫున. అట్లాగే మన జిల్లాలో మూడు వందల డెబ్బై రెండు స్కూల్ బస్సులు ఉన్నాయి. ప్రస్తుతం మనకు నూట ఎనభై నాలుగు బస్సులు ఫిట్నెస్లు చేయడం జరిగింది. ఇంకా మిగతా నూట ఎనిమిది బస్సులను కూడా ఈ రెండు రోజులలో కంప్లీట్ చేసుకోవాలని మా రవాణా శాఖ తరఫున విజ్ఞప్తి. స్కూల్ బస్సులో పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించుకోకూడదు. అలాగే వాహనంలో fire exhaust plus first aid kit, అట్లే హ్యామర్ హ్యామర్ ఎందుకు అని అంటే ఎమర్జెన్సీలో హ్యామర్ ద్వారా మనము ఎగ్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ను బ్రోక్ చేసి బయటికి వెళ్ళడానికి హ్యామర్ కూడా బిగించి ఉండాలి వాళ్ళు.